M NEWS కి స్వాగతం. డ్వాక్రా మహిళలకు బటన్ గతంలోనే నొక్కిచ్చేస్తున్నాం అని ఆసరాతో పాటు భరోసాకు చెందిన చెక్కులను మహిళలకు పంపిణీ చేసిన సొమ్ములు ఇంకెప్పుడు ఇస్తారో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు సమాధానం చెప్పాలని మీ సాక్షి పేపర్లో ఏప్రిల్ 3న పెన్షన్ పంపిణీ చేస్తామని గత 5 రోజుల క్రితం చెప్పి ఇప్పుడు టీడీపీ వాళ్ళు అడ్డుకుంటున్నారని చెప్పడానికి సిగ్గులేదా అని, మీది నోరా తాటి బద్దా అని MANDAPETA టీడీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు తీవ్ర స్థాయిలో అసహనం వ్యక్తం చేశారు. సామాజిక పెన్షన్లు వీలైనంత త్వరగా సచివాలయాల ద్వారా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పంపిణీ చేయాలని వేగుళ్ళ డిమాండ్ చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున పెన్షన్ల పంపిణీ ఆఫ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక కుట్రతో. ఏం చేద్దామంటున్నానంటే ఈ మాట, మరి ప్రతి నెల ఇంటింటికి ఇస్తూ ఈవేళ ఎలక్షన్ కమిషన్ ఏదో ఆదేశాలు ఇచ్చిందని చెప్పని తెలిసి దాన్ని తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి మీద గెంటుతున్నాడంటే మరి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారితో సహా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ నాయకుల యొక్క కుట్ర ఏ రకంగా ఉందో దీన్ని బట్టి అర్థమవుతూ ఉంది. వీళ్ళ నాలికి ఇది నాలిక తాటిబద్ద అని అడుగుతూ ఉన్నాను. ఒక పక్కనేమో సాక్షి పేపరు 28వ తారీఖు సాక్షి పేపరు పింఛన్లు ఏప్రిల్ 3 నుంచి పంపిణీ అని చెప్పి పెద్ద ఎడ్డింగ్ పెట్టి వాళ్ళే రాశారు వాళ్ళ సొంత పేపర్లో రాసి. ఇంకొక విషయం కూడా చెప్పారు దాంట్లో వాళ్ళు, గత సంవత్సరం కూడా ఏప్రిల్ 3నే ఇచ్చాం, 31ని ఏదో సెలవు, 1వ తారీఖు సెలవు, 2 డ్రా చేస్తాం, 3 ఇచ్చాం, గత సంవత్సరం ఇదే అనవై అని చెప్పారు. కానీ ఈ వేళ వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఆదేశం లేదు? ఆయన ఏమి ముఖ్యమంత్రి కదా. ఇవాళ పెన్షన్ల పంపిణీకి ఇంతకుముందు ఆదివారం సెలవు వస్తే శనివారం డ్రా చేసుకునేవారు. ఇవాళ ఎందుకు డ్రా చేయలేదు శనివారం నాడు? సమాధానం చెప్పాలి. మీ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఎలాగ సమాధానం చెప్పడు, తోట త్రిమూర్తి గారికి సమాధానం చెప్పాలి. ఎండిఓ గారు ముగ్గురు ఎండిఓలతో మాట్లాడాను, మున్సిపల్ కమిషనర్తో మాట్లాడాను, ఏమంటే డబ్బు పడిందా అని. రూపాయి పడలేదట. మరి డబ్బు పడాలిగా, డబ్బు పడకుండా చంద్రబాబు గారు ఆపేసాడేంటి? తెలుగుదేశంలో ఆపేయడం ఏంటి? ఏంటి మాటలు? ఇంక ఇవి అబద్ధాలన్న మాటలకి ఈ వైఎస్ఆర్ పుట్టికే అబద్ధాలా? తోట త్రిమూర్తి గారు నోరిప్పితేనే అబద్ధాలా? అది నాలిక తాటి బద్ద అని చెప్పి తోట త్రిమూర్తి గారిని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. సాక్షి పేపర్లు ఎందుకు రాశారు మీరు? 5 రోజుల ముందు సమాధానం చెప్పాలి. 28వ తారీఖున రాశారు కదా, అంటే 27 మీకు న్యూస్, అది 28 పేపర్లో వచ్చింది.
మరి మిమ్మల్ని ఇంకో ప్రశ్న అడుగుతా ఉన్నాను. రాష్ట్ర వ్యాప్తంగా 1,35,000 మంది సచివాలయ సిబ్బంది ఉన్నారు. మిగిలిన మున్సిపల్ సిబ్బంది లేదా మండల సిబ్బంది వీళ్ళు కాకుండా మరి ఈ సిబ్బంది ద్వారా ఎందుకు పంపిణీ చేయకూడదు మీరు ఇంటింటికి? మరి 3వ తేదీ నుంచి మళ్ళీ సచివాలయంకి వెళ్ళి డబ్బు ఇవ్వాలా? ఆ రకంగా ఎందుకు ఇవ్వాలి? మీ సిఎస్ గారు జవహర్ రెడ్డి గారు చీఫ్ సెక్రటరీ అంటే ఇది ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి గారు కుట్ర తప్ప వేరే కాదు. ఖచ్చితంగా చెప్తున్నాం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఎన్నికలైన వెంటనే 4,000 రూపాయల పెన్షన్ని ఇంటింటికి తెల్లవారుజామున ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి నాయకులు ఇద్దరు కూడా అనేకసార్లు చెప్తా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఆయన ఆ మాటలు నేను మళ్ళీ అలా రిపీట్ చేస్తూ ఉన్నాను. ఉమ్మడి అభ్యర్థిగా, మరి ఉమ్మడి ఫ్రంట్ అభ్యర్థిగా నేను రాబోయే ఎన్నికల అభ్యర్థిగా నేను ఇలా హామీ ఇస్తా ఉన్నాను. ప్రతి నెల 1వ తేదీన తెల్లవారుజామున ప్రతి పెన్షన్దారుడికి ఇంటింటికి 4,000 రూపాయలు పంపే బాధ్యత నాదని ఈ సందర్భంగా MANDAPETA నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ మీరు మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాను తోట త్రిమూర్తులు గారు. మరి మీరు అమౌంట్ బటన్ నొక్కుతున్నారు కదా మీ ముఖ్యమంత్రి గారు, ఇక్కడ మీరు ఏదో పెద్ద చెక్కులు పెట్టి మరి పోజు కొట్టారు కదా, మరి దానికి సంబంధించి జనవరి 23 బటన్ నొక్కారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆసరా డబ్బు ఎంతమందికి ఇప్పుడు డబ్బు పడిందని చెప్తున్నాను, అడుగుతున్నాను మిమ్మల్ని నేను ప్రశ్న. కాస్త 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 చెప్పి 3 నెలల నుంచి 4 నెలలకు అడిగెట్టాం, ఏప్రిల్లోకి వచ్చాం, ఎందుకు ఆ డబ్బులు పంపిణీ చేయలేదని చెప్పి అడుగుతా ఉన్నాను. అదేవిధంగా ఫిబ్రవరి 16 చేయూత, ఈ డబ్బు ఏమైపోయింది? బటన్ నొక్కారు, మరి నొక్కి మన్నాడు 3 రోజులు పడాలిగా. మీరు ఇక్కడ హడావుడి చేశారు మొత్తం అన్ని మండలాలకు ఒక మండలం ఒక మీటింగ్ పెట్టి, మరి ఏమైంది? డబ్బులు వేసారా? సిగ్గు ఉండాలి మీరు చెప్పడానికి, బటన్ నొక్కడానికి మీరు ఇక్కడ హడావుడి చేయడానికని. అదేవిధంగా విద్యా దీవెన ఇదేమైంది? ఇది ఫిబ్రవరి 29 నొక్కారు పట్టణం. మరి విద్యార్థులు పడిందా? సమాధానం చెప్పాలి. పడి ఉంటే ఎంతమంది పూర్తిగా పడితే పూర్తిగా పడింది అని చెప్పండి, పడకపోతే ఎంతమందికి ఇచ్చారో చెప్పండి వేళకే. మరి 3 నెలలు 4 నెలలు గడిచిపోతున్నా మీకు ఏదో బటన్ నొక్కుతుంది తప్పించి అది పడిందా లేదో చూడవలసిన కనీస బాధ్యత మీకు లేదా? మరి అక్కడ బటన్ నొక్కినప్పుడు ఇక్కడ మీరు అడ్వర్టైజ్మెంట్ తప్ప మళ్ళీ ఒక పెద్ద చెక్కు కట్టుకుని మళ్ళీ మరి ఒక చోట మీటింగ్ పెట్టి వాళ్ళు గంటల గంటలు కూర్చోబెట్టి సోదరిమల్ని మరి అట్లా చెప్పండి త్రిమూర్తులు గారు.
వేల కోట్లు ఈ నెల 10 రోజుల్లో వాళ్ళకి కావాల్సిన కాంట్రాక్టర్లకి ఒక సీరియల్ లేదు, పాడు లేదు. కాంట్రాక్టర్లు అంటే ఇంతకుముందు సీరియల్కి ఇచ్చేవారు. వాళ్ళకి కావాల్సిన కాంట్రాక్టర్లకి వాళ్ళ కమిషన్ కోసం దాంట్లో సగం డబ్బు నొక్కేయడానికి 13,000 కోట్లు డైవర్షన్ చేసిన వాస్తవమా కాదా? దీనికి తోట త్రిమూర్తులు గారి సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. విధంగా చెప్తున్నాం, ప్రతి నెల 1వ తేదీని తెల్లవారుజామునే 4,000 రూపాయల పెన్షన్ ఇస్తాం. అదేవిధంగా రేషన్ కూడా ఇంటింటికి ఇస్తాం. వాలంటీర్ల వ్యవస్థ రద్దు కాదు. వాలంటీర్లు ఎవరైతే బాధ్యతగా పనిచేస్తారో వారందరూ కంటిన్యూ అవుతారు. ఈ సందర్భంగా ఇదే హామీ నేను వాలంటీర్ కూడా ఇస్తా ఉన్నాను. మీరు ఎక్కడ కూడా ఈ వైఎస్ఆర్ నాయకులు ప్రభుత్వం మాటలు పడి మీ జీవితాన్ని పాడు చేసుకోకండి. మొన్నే చంద్రబాబు గారు కూడా చెప్పారు మీ విషయం గురించి, కనీసం 30,000 రూపాయలు మీకు ఆదాయం వచ్చేలాగా ఏర్పాటు చేస్తానని చెప్పి కూడా చంద్రబాబు గారు చెప్పిన విషయాన్ని ఒకసారి మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. త్రిమూర్తి గారు ఎక్కడి నుంచైనా అబద్ధాలు మాని, తప్పుడు ఆరోపణలు మాని, తెలుగుదేశం వాళ్ళు ఎందుకు ఆగిందో ఈ పెన్షన్లు మీరు చెప్పాలి సమాధానం. మరి తెలుగుదేశం వాళ్ళు చెప్తే మున్సిపాలిటీకి మండలాలకి డబ్బు ఎందుకు రాలేదో చెప్పాలి. దీని సమాధానం చెప్పి ఈ జనవరి 28వ తేదీన సాక్షి పేపర్లో ఎందుకు ఏప్రిల్ 3 దాకా పెన్షన్లు ఇవ్వమన్నారో అది కూడా సమాధానం చెప్పాలని చెప్పి నేను మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.